సోదరులారా, ఇప్పుడు మీరు చూస్తున్నది plant and flower growth hormone లేదా ప్రమోటర్. సో దీనిని ఖచ్చితంగా గులాబీ కానీ, జర్బరా కానీ, టమాటో కానీ, దానిమ్మ కానీ, ఎలాంటి ఫ్రూట్స్ కానీ, వెజిటబుల్స్ కానీ, ఫ్లవర్ ప్లాంట్స్ కానీ ఖచ్చితంగా ఇప్పుడు మీరు చూస్తుంది biogrand, దీన్ని తప్పక వాడండి సోదరులారా. ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మీరు మీకు ఇక్కడ అందుబాటులో లేకపోయినా దాని యొక్క కంపోజిషన్స్ మీకు చూపించాను, దీంట్లో ఉన్నది చూడండి. అంటే ఆ కెమికల్ ఏమేమి ఉన్నాయి, తప్పక ఇది వాడండి సోదరులారా. ఇది కనుక వాడితే రిజల్ట్ అనేవి మీకు అర్థమైద్ది. మీరు ఇది వాడిన తర్వాత మీకు ఏ ఫ్లవరింగ్ ప్రాబ్లం ఉన్నా కానీ వందకు వంద పర్సంటేజ్ సూపర్ రిజల్ట్ వస్తుంది అన్నమాట. సో దయచేసి ప్రతి రైతు తప్పక దీన్ని వాడాలన్నమాట. ఓకే సోదరులారా, చామంతి పండించే వాళ్ళకి సోదరులారా ఇది అద్భుతంగా పనిచేస్తుంది. చామంతి పూలు నెంబర్ వన్ అన్నమాట. ఫ్లవర్ డ్రాప్ కానీ, ఫ్లవర్ రాకపోవటం కానీ, ఫ్లవర్ వచ్చినా కానీ ఫ్రూట్ కాకపోవటం, ఎలాంటి కూరగాయలైనా, ఎలాంటి పండ్ల మొక్కలైనా, ఎలాంటి అగ్రికల్చరల్లో దేనికైనా సరే వందకి వంద పర్సెంట్ పనిచేస్తుంది సోదరులారా. ఇక్కడ మన ఎవరైతే ఈ ఫర్టిలైజర్ షాప్స్ కానీ వీళ్ళందరూ ఇలాంటి మందులు మీ మీకు దొరుకుతాయో దొరకదో నాకు తెలియదు. ఇది ఒక్కసారి మీరు వాడండి. ఈ ఫార్ములేషన్, ఈ కంపోజిషన్లో ఉన్న ఈ యొక్క మందు అనేది ఇదొక అద్భుతం అనమాట. ఇది కనుక వాడితే మీకు ఫ్లవర్స్ ఎక్కువే కాకుండా ఫ్లవర్ బరువు ఎక్కువ ఉంటుంది. ఫ్లవర్ బరువు కానీ, ఫ్రూట్ కావటానికి కావాల్సిన అంటే ఫ్లవర్ టు ఫ్రూట్ అంటే పిందె కావటం, ఇట్లా ఏదైనా దేని రిలేటెడ్ ఫ్లవర్ అనమాట. ఏదైనా సరే ఫ్లవర్ ఫ్లవర్ కావాలంటే ఎవరైతే గులాబీలు అమ్ముకుంటున్నారో వాళ్ళకి కానీ, జర్బరాస్ అమ్ముకున్న వాళ్ళకి కానీ, పొమగ్రనేట్ దానిమ్మల వాళ్ళకి కానీ, జామలు కానీ, ఏ కైండ్ ఆఫ్ ఫ్లవర్ అయినా సోదరులారా ఈ కంపోజిషన్ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి సోదరులారా. ఈవెన్ మిరప కానీ, పత్తి కానీ, కంది కానీ, ఎలాంటి కమర్షియల్ క్రాప్స్ కానీ, ఎలాంటి రిలేటెడ్, కొంతమంది మల్లెలు అమ్ముకుంటున్నారు, కొంతమంది సన్నజాజులు, కొన్ని రకరకాల ఫ్లవర్స్ అమ్మే వాళ్ళు పాపం చాలామంది ఉన్నారు రైతులు. సోదరులారా, ఈ మందే సోదరులారా మొక్క ఫ్లవర్ రావటానికి కానీ, ఫ్లవర్ వచ్చిన తర్వాత అది మంచిగా అంటే వెయిట్ అవటానికి, ఫ్లవర్ ఫ్లవర్ అమ్ముకునే వాళ్ళకి వెయిట్ కోసం ఇది వాడుకోవచ్చు. ఫ్లవర్ నుంచి ఫ్రూట్ కావాలంటే పిందె కావాలి, కాయ కావాలంటే ఇది వాడుకోవాలి సోదరులారా. ఇది ఎవ్వరు చెప్పరు సోదరులారా, దయచేసి ప్రతి రైతు తెలుసుకోవాలి సోదరులారా. agriculture చేసే ప్రతి రైతు ఈ మందు గురించి తెలుసుకోవాలి సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ సోదరులారా. మీరు దయచేసి ఎవ్వరు agriculture వ్యవసాయం చేస్తున్నా కానీ దీన్ని తప్పక వాడుకోవాలి సోదరులారా, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు మార్కెట్లో కొన్ని వందల రకాల మందులు వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం అమ్ముకుంటున్నారు సోదరులారా. ఇది నా మందు కాదు సోదరులారా, ఇది ఎక్కడో మేము కొన్ని సంవత్సరాలు వాడి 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 దీని మీద వచ్చిన ట్రయల్స్ రిజల్ట్స్ అన్నీ చూసి మీకు చెప్తున్నాను సోదరులారా. ఇది మేము అమ్మేవాళ్ళం కాదు, మాకు సంబంధం కూడా లేదు. కానీ అద్భుతం సోదరులారా. ఇది వాడిన తర్వాత నాకు ప్రతి సోదరుడు ఫోన్ చేసి మాట్లాడండి సోదరులారా. దయచేసి ప్రతి సోదరుడు ఖచ్చితంగా మీరు ఫోన్ చేసి నాతో మాట్లాడాలి. ఎవరైతే గులాబీలు అమ్ముకుంటా దాని మీద బతు బతుకుదెరువు నడుస్తుందో వాళ్ళు కానీ, ఎవరైనా పూలు అమ్ముకునే వాళ్ళైనా, జర్బరా ఎవరైనా సరే, ఈవెన్ ఎలాంటి కూరగాయలు, ఎలాంటి ధాన్యం, ఎలాంటి అయినా సరే పండించే ప్రతి రైతు దీన్ని తప్పక వాడాలి సోదరులారా. ఇది వాడిన తర్వాత ఇది పెద్ద రేటు కూడా ఏమి ఉండదు సోదరులారా, చాలా తక్కువ రేటు ఇది. మహా ఉంటే ఒక వెయ్యి రూపాయల లోపల ఉంటుంది ఈ ప్యాకెట్ వచ్చేసి. ఇది వాడిన తర్వాత మీరు మీలో టెక్నాలజీ, సైన్స్ అనే కాకుండా మీ యొక్క వ్యవసాయం చేయొచ్చు, చేయగలను, నా నేను కూడా లాభాలు తీవ తీయగలను అనే ఒక నమ్మకం అనేది మీకు కలుగుద్ది సోదరులారా. మీరు చూడండి ఈ వీడియోలో లాస్ట్లో చూడండి సోదరులారా, మేము ఇజ్రాయెల్లో కానీ గల్ఫ్లో కానీ యూరోప్లో కానీ కొన్ని మేము చూ ఇది చూసారు ఈ ఫోటో, కేవలం ఇసుక, ఇసుకలో పండించాము ఇవన్నీ, గుర్తుపెట్టుకోండి. కేవలం ఇసుక. మామూలుగా మనం బీచ్ పక్కన ఇసుక ఉంటుంది కదా, మనం ప్లాస్టరింగ్కి బిల్డింగ్కి వాడుతూ ఉంటారు చూడండి ఇసుక. ఆ ఇసుకలో చూడండి ఈ టమాటాలు పండిస్తున్నాం, ఇసుకలోనే అన్ని కీరా పండించాం. ఇట్లా ఏదైనా సరే సోదరులారా, కష్టాల్లో ఉన్న రైతుని గట్టింగి గట్టెక్కించడానికి ఈ మందు అనే సోదరులారా అద్భుతంగా పనిచేస్తుంది. మీరు చూడండి, ఎవరైనా ఇసుకలో పండిస్తారా? కేవలం ఇసుక ఇది చూడండి మీరు, ఎడారి ఇసుకల్లో కూడా ఈ మందు అనేది అద్భుతంగా పనిచేసే సోదరులారా, మంచి రిజల్ట్. చూడండి క్యాప్సికమ్, మీరు చూస్తున్నారుగా క్యాప్సికమ్, మిర్చి తెలుసుగా, బెంగళూరు మిర్చి అంటాం అదనమాట. ఇట్లా మీరు చూడండి ఎడారి ఇసుకల్లో ఇలాంటి ప్రొడక్ట్ ఉండటం వలన సోదరులారా సక్సెస్ అయ్యారు సోదరులారా. పాలినేషన్ కానీ ఎటువంటి ప్రాబ్లం అయినా సరే సాల్వ్ చేసుకుంటారు సోదరులారా. మీరు టెన్షన్ పడు, దయచేసి వాడుకోండి సోదరు, సరేనా? Thank you.